అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 115వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ముందు రోజు నైట్ నిద్ర లేచిన కార్తీక్ లేచి ఫ్రెష్ అయి 11 అవడంతో అనుని మెలకు రాకుండా నైట్ డ్రెస్ వేసి అను నుదుటిన ముద్దు పెట్టి బాగా టైర్డ్ అయ్యావురా అనుకుని ముందుగా ప్యాక్ చేసిన బ్యాగ్స్ అన్ని తీసుకుని బయట పెట్టి రాహుల్కి కాల్ చేయబోతుంటే ఇక్కడే ఉన్నాను కార్తీక్, ఇంకో హాఫ్ అన్ అవర్లో ఫ్లైట్ ఉంది కదా, రెడీనా అంటే ఆ కార్ తీసుకుని రా అంటాడు. రాహుల్ కార్ స్టార్ట్ చేస్తే నిద్రపోతున్న అనుని ఎత్తుకొని కారు ఎక్కించి తను కూడా ఎక్కుతాడు. ఇదిగో కార్తీక్ వాటర్ బాటిల్ అని చిన్నగా మాట్లాడుతూ వచ్చి ముందు సీట్లో కూర్చుంటుంది శ్వేత. ఆ బాటిల్ తీసుకొని ఎందుకు అక్కడికి వెళ్ళేదాకా నిద్ర లేచేలా లేదులే అని అంటాడు కార్తీక్. నిజమే అంటుంది అనుని చూస్తూ. రాహుల్ కార్ స్టార్ట్ చేస్తే అందరూ సైలెంట్గా ఉంటారు. ఎక్కడ అను లేస్తుందో అని. ఎయిర్పోర్ట్కి వెళ్ళాక బోర్డింగ్ పాస్ అని తీసుకొని వాళ్ళకి బాయ్ చెప్పి అనుని తీసుకొని ఫ్లైట్ ఎక్కుతాడు కార్తీక్. పాపం మన అను బాడీ పెయిన్స్ వల్ల ఏమో అంత జరుగుతున్నా మత్తుగా నిద్రపోతుంటుంది. ఇది జరిగింది. అలాగే ఎత్తుకొని కారులో ఎక్కించి హోటల్కి తీసుకొని వచ్చానంటాడు కార్తీక్. హోటల్లో కింద నుంచి ఎత్తుకొని వచ్చావా, అది కూడా నైట్ డ్రెస్లోనా? కార్తీక్ పిచ్చి పట్టింది నీకు, అయినా ఇక్కడికి దేనికి అంటుంది అను. ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాను అనుకుని చెప్తాను, నువ్వు ఫ్రెష్ అయ్యి బయటకు వస్తే వెళ్దాం అంటాడు. నిజం చెప్పు, ఎందుకు ఇంట్లో నుంచి తీసుకొని వచ్చావు అని కంగారుగా అడుగుతుంది. చెప్తాను రా, వెళ్ళి రెడీ అయ్యిరా అని అంటాడు. అను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బెడ్ మీద శారీ ఉంటే అది తీసి చూస్తే కలర్ తనకి బాగా నచ్చేస్తుంది. అమ్మో ఇప్పుడు కట్టకపోతే అయ్యగారే కట్టేస్తారని అనుకుని వెంటనే అది కట్టుకుని జడ వేసుకుంటుంది. రెడ్ కలర్ శారీలో బుట్టబొమ్మలా ఉంటుంది. ఏ మాత్రం నగలు లేకుండా సింపుల్గా మంగళసూత్రం, నల్లపూసలు మాత్రమే ఉంటే చెవులకి జూకీలు, నొసల్లో ఒక చిన్న స్టోన్ స్టిక్కర్, లిప్స్టిక్ లేకుండానే పింక్ కలర్లో పెదవులు, ఆ రెండు పెదవుల మధ్య నలుగుతున్న దువ్వెన, ఒంటికి అంటుకుపోయిన శారీ అను శరీరాకృతిని స్పష్టంగా తెలుపుతుంటే తనకి మాత్రమే సొంతమైన ఆ నిధిని చూసి నవ్వుకొని ఇంకాస్త చూపు కిందకి వెళ్తుంటే చేతులు పైకెత్తి జడ వేసుకుంటుంటే కనిపిస్తున్న నడుము కార్తీక్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. వెంటనే తనకి మాత్రమే సొంతమైన నడుముని శృతి మెత్తగా తాకి ఇంత అందంగా నా కోసమే పుట్టావేమో అని మత్తుగా అంటాడు అనుని వెనక నుండి హత్తుకొని భుజం మీద పెదవులు నిలిపి. అతని స్పర్శ తగలగానే పెదవుల మీద ఉన్న దువ్వెన నేలను తాకితే చేతుల్లో ఉన్న జడ వదులవుతుంది. వదులు కార్తీక్, నేను రెడీ అవ్వాలంటుంది. నేను రెడీ చేస్తానంటే వద్దు మహానుభావ, నువ్వు రెడీ చేస్తే నేను ఈవినింగ్ కూడా రెడీ అవ్వలేను అని అంటుంది అను. నిన్ను చేసిన దానికి కోపం, కోమాలోకి వెళ్ళి ఇక్కడికి వచ్చింది కూడా తెలియలేని స్టేజ్లో ఉన్నానంటుంది. హోటల్కి వచ్చాననుకుంటుంది కానీ ఇంకా ఎక్కడికి వచ్చిందో తెలిస్తే ఏమవుతుందో మన అను. అయ్యో కార్తీక్ జడంతా పాడవుతుంది వదులు అంటే సరే త్వరగా రెడీ అవ్వు అని తను డ్రెస్ మార్చుకొని వెళ్దామా అంటాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు అని అంటే చెప్తాను కదా రా అని అను కళ్ళకి బ్లైండ్ ఫోల్డ్ కట్టి వెళ్ళాక చూద్దు గాని అంటాడు. కార్తీక్ ఏం ప్లాన్ చేసావు చెప్పవా ప్లీజ్ అంటుంది ఆ కట్టు తీయబోతూ. సర్ప్రైజ్ అస్సలు చెప్పను పద అని అను నడిపిస్తూ లిఫ్ట్ ఎక్కిస్తాడు. కాసేపటి వరకు నువ్వు వెయిట్ చేయాల్సిందే అంటాడు కార్తీక్. కిందకు తీసుకెళ్ళిన అనుని కారులో ఎక్కించి డ్రైవర్ని కార్ స్టార్ట్ చేయమంటాడు. ఎక్కడికి వెళ్ళాలి అనేది డ్రైవర్తో అయినా చెప్తాడు కార్తీక్ అని చాలా క్యూరియాసిటీతో వింటున్న అనుకి ఆల్రెడీ డ్రైవర్కి చెప్పే ఉండడంతో మౌనం మాత్రమే వస్తుంది. ఇక తను ఏ విధంగానూ తెలుసుకోలేదని అర్థమైన అను సైలెంట్గా ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కారు ఆగిన సౌండ్ వినిపించి వచ్చేసామా అని అడుగుతుంది అను. ఆ వచ్చేసాం దిగు అని కార్తీక్ అనుని దింపి డిక్కీలో ఉన్న థింగ్స్ తీసుకొని కార్ని వెళ్ళిపోమని డ్రైవర్కి చెప్పిన తర్వాత అనుని తీసుకొని ముందుకు నడుస్తాడు. ముందుకు వెళ్తున్న కొద్దీ అనుకి ఏదో తేడాగా అనిపిస్తుంటే కార్తీక్ మనం ఎక్కడికి వచ్చాం, నాకు చాలా చలిగా ఉందంటుంది. 1 మినిట్ అని అనుని ఎత్తుకొని ముందుకు వెళ్తుంటే ఏ కార్తీక్ మనము బయటున్నాము దింపు అంటే ఏం కాదురా సైలెంట్గా ఉండు అని అనుని ఒక ప్లేస్లో దింపి కళ్ళ గంతలు తీసేస్తాడు. అంతే అను ఎదురుగా ఉన్న చూసి షాక్ అవుతుంది. ఇలా తన కళ్ళెదురుగా ఉన్న ప్లేస్ చూసి రెండు చేతులు నోటి దగ్గర పెట్టుకొని అను షాక్ అయి మళ్ళీ వెనక్కి తిరిగి కార్తీక్ని చూస్తుంది. ఏంటిది కార్తీక్ అని అంటుంది. ఇదే మన హనీమూన్ ట్రిప్ మనాలి వచ్చామంటాడు కార్తీక్. ఏంటి హనీమూనా అని అంటుంది అను ఇంకా మెరిసే కళ్ళతో. ఆ అవునరా అని అనుకి షూస్ ఇచ్చి ఇవి వేసుకో అని కింద కొంగి ఆ షూస్ వేస్తుంటే అను అలాగే కింద కూర్చొని ఏంటిది కార్తీక్ నేను వేసుకుంటాను అంటే ఒక లుక్ ఇస్తాడు. ఏ కార్తీక్ నిజంగా మనం మనాలి వచ్చామా అంటుంది అను. అవునరా అని షూస్ వేసి పైకి లేచి అను అటువైపు తిప్పి చూడు ఎలా ఉంది ఈ ప్లేస్ అని అడుగుతాడు కార్తీక్. అనుకి చలి రాకుండా జాకెట్ వేస్తూ ముందుకు పద ఇంకా బాగుంటుందని చెప్పడంతో అతనితో పాటు ముందుకు వెళ్తుంది. నిజంగా నమ్మలేకపోతున్నాను కార్తీక్, వావ్ భలే ఉందని ముందుకు కదులుతూ ఆ ప్లేస్ చూస్తూ ఇంత తిరుగుతూ అక్కడ ఉన్న స్నోని ఎగరేస్తూ ఆడుతూ ఉంటుంది. అను నీకు ఈ ప్లేస్ నచ్చిందా అని అడుగుతాడు కార్తీక్. ఒక్కసారిగా అను పరిగెడుతూ వచ్చి ఇలా ముద్దు పెట్టేసుకుంటుంది. కాసేపటికి వదిలి నా లైఫ్లో నేను హనీమూన్కి వస్తాను అని ఎప్పుడూ అనుకోలేదు కార్తీక్, అది కూడా ఇలాంటి ప్లేసెస్కి. నాకు చాలా చాలా నచ్చింది కార్తీక్ అంటుంది అను హగ్ చేసుకుంటూ. నీ కళ్ళల్లో ఈ సంతోషం చూడాలని ఇక్కడికి తీసుకుని వచ్చానని నుదుటి మీద ముద్దు పెట్టి నీకు కాదు నాకు స్పెషల్ ఈ ప్లేస్ ఇంకా ఈ టైం అంటాడు కార్తీక్. ఎందుకు అంటుంది. నా బంగారం నాకు మొదటిసారి ముద్దు పెట్టింది అందుకే అంటాడు అనుని ఇంకాస్తగా హత్తుకుంటూ. దింపు కార్తీక్ అందరూ చూస్తున్నారంటుంది అను. ఇప్పటిదాకా నువ్వు చేసింది చూడలేదా అని అడుగుతాడు కార్తీక్. అది నేనేదో కంగారులో అంటుంది అను. ఇలాంటి ప్లేస్ అని చెప్తే డ్రెస్లో వచ్చేదాన్ని కదా అంటుంది. షాపింగ్ చాలా చేయాలి నీకోసం, ఎప్పుడు చుడిదార్స్ మాత్రమే వేసుకుంటావు, అయినా శారీలో చాలా బాగుంటావులే అని అంటాడు. అయినా ఏంటి కార్తీక్ అక్కడి నుంచి నన్ను నైట్ డ్రెస్లో తీసుకుని వచ్చావా అంటుంది. ఆ అవును ఏమైంది అంటాడు. ఛీ అందరూ ఏమనుకుంటారు, అయినా నైట్ డ్రెస్లో బయటికి ఎలా తీసుకొచ్చావు, అది కూడా ఎయిర్పోర్ట్, అయ్యో అందరూ ఏమనుకున్నారు అంటుంది అను. ఏమీ కాదు నువ్వు ఏ డ్రెస్లో అయినా సరే బాగుంటావులే, అయినా ఎవరో ఏదో అనుకుంటే మనకెందుకు, మనం ఎందుకు మారాలి అంటాడు కార్తీక్. ఎవరూ నిన్ను చూడకుండా చూడటానికి పక్కన నేనున్నాను కదా అంటాడు. అయినా సరే ఇలా చేస్తారా అందరి ముందు? నన్ను ఎత్తుకొని తీసుకొస్తే ఏమనుకుంటారు? దిష్టి పెట్టరా అంటుంది అను. కాదులేరా నేను ఉన్నాను కదా అని ముందు ఈ ప్లేస్ చూడు అంటాడు కార్తీక్. నిజంగా నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది. నచ్చిందా ఏంటి కార్తీక్? పిచ్చి పిచ్చిగా నచ్చింది. అసలు నేను ఇలాంటి ప్లేస్కి వస్తానని కలలో కూడా అనుకోలేదు అంటుంది అను. అసలు ఎంత బాగుందోరా, ఇంకా ముందుకు వెళ్దాం అంటూ కార్తీక్ని లాక్కొని పరిగెడుతుంది అను. అను వెనకే పరిగెడుతూ తన సంతోషాన్ని చూస్తూ చిన్నగా జారిపోతావంటూ ముందుకు వెళ్తాడు. కింద ఫుల్ మంచు ఉండటంతో అను పరిగెడుతూ అక్కడే పడిపోతుంది. ఏ అను అని కింద కూర్చొని నీకేం కాలేదు కదా అంటూ అనుకి ఏమైనా దెబ్బలు తగిలాయా అని చూస్తాడు. అను సైలెంట్గా ఉండి అక్కడ ఉన్న స్నో తీసుకుని కార్తీక్ మీద వేస్తుంది. ఏయ్ నిన్ను అని కార్తీక్ కూడా వేస్తాడు. ఇద్దరు స్నోతో ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అను ఎంత హ్యాపీగా ఉందో తెలుస్తున్న కార్తీక్ ఆ సంతోషాన్ని తన ఫోన్ కెమెరాలో బంధించి ఆ పిక్స్ అన్ని వాళ్ళ గ్రూప్లో పెడతాడు. అలాగే అక్కడ ఉన్న వాళ్ళతో ఇద్దరు కలిసి పిక్ తీయించుకొని అక్కడే చాలాసేపు ఆడి అలసిపోయిన అను ఇంకా అక్కడే కూర్చుంటుంది. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో ఆమెను వెనక్కి తోసి అను మీద పడి అనుని మాటల్లో పెడితే శ్వేత వాళ్ళు కూడా ఉంటే భలే ఉండేది కార్తీక్ అంటుంది అను. ఉన్న మొగుడిని పట్టించుకోవే ముందు అని అంటూ కాస్త మంచుగడ్డ తీసుకొని నెమ్మదిగా అను వేసుకున్న కోట్లో నుంచి శారీ పక్కగా నడుము మీద డైరెక్ట్గా పెడతాడు కార్తీక్. చల్లగా ఉంది తీ అని కదులుతుంటే ఇంకాస్త ఐస్ తీసి అను నడుము చుట్టూ చేతులు వేసి నిమురుతూ ఉంటే అను కార్తీక్ని తోసేస్తూ తను కూడా ఐస్ తీసి కార్తీక్ షర్ట్లో వేస్తుంది. ఇద్దరు ఒకరి మీద ఒకరు ఐస్ వేస్తూ ఆడుకుంటుంటే కాసేపటికి అను బాడీ మొత్తం ఫుల్గా వణుకుతూ ఉండటం గమనించిన కార్తీక్ అను ఇంకా చాలు పద అంటాడు. కాసేపు ఉందాం కార్తీక్ అంటుంది అను. లేదు పద అంటే ఆ నేను రాను ఇక్కడ చాలా బాగుంది అంటుంది చిన్నపిల్లలాగా గోల చేస్తూ. సరే ఇంకో 5 మినిట్స్ మాత్రమే అంటూ అను బాడీ కంటుకున్న ఐస్ అంతా కూడా క్లీన్ చేసి జాకెట్ టైట్ చేసి వదులుతాడు. ఇంతలో కార్తీక్ మొబైల్ కాల్ వస్తే అది తీసుకుని శ్వేత వాళ్ళతో మాట్లాడుతుంది. నాకు చెప్పకుండా ఇదంతా ప్లాన్ చేసింది మీరే కదా అని శ్వేతని అడుగుతుంది అను. అవును, ఎలా ఉంది అక్కడ అని అడుగుతుంది శ్వేత. చాలా చాలా బాగుంది. మీరు కూడా వస్తే బాగుండేది. ఇప్పుడైనా ఏమైంది? మీరు వచ్చేయండి ప్లీజ్ అని అడుగుతుంది అను. వాళ్ళ సంగతి తర్వాతే, నువ్వు ముందు అక్కడ ఎంజాయ్ చేయి అంటారు సుమిత్ర గారు. అత్తయ్య అందరూ ఒకే చోట ఉన్నారా? అయితే నేను వీడియో కాల్ చేస్తానని కాల్ని కట్ చేసి వీడియో కాల్ చేస్తుంది. కార్తీక్ని కూడా పక్కకి పిలిచి వీడియో కాల్ ఆన్ చేసి మాట్లాడుతుంది. చూడండి ప్లేస్ ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చేసింది. మీరు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చేయొచ్చు కదా, అందరం కలిసి ఇక్కడ ఎంజాయ్ చేద్దాం అంటుంది అను. మనం అందరం కలిసి తర్వాత వెళ్దాంలే కానీ మీరు ఎంజాయ్ చేయండి అంటాడు రిషి. సరేలే ఇక్కడ క్లైమేట్ చాలా చల్లగా ఉంది శ్వేత చూడు అని చుట్టూ ప్లేస్ అంతా చూపిస్తుంది. అను కళ్ళల్లోని సంతోషానికి అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. తన సంతోషంలో అందరి సంతోషం ఉందని అనుకుని నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నానంటుంది. అది నీ కళ్ళల్లోనే తెలుస్తుంది అంటాడు రిషితో సహా అందరూ. సరే ఎంజాయ్ చేయండి అని కాల్ కట్ చేస్తారు.
కాసేపు అక్కడే ఆడుకుంటూ అను మంచుతో హార్ట్ సింబల్ చేసి డ్రైవర్కి కాల్ చేసి కార్ తెప్పిస్తూ ఉన్న కార్తీక్ని వెనక్కి తిరగగానే అను మోకాళ్ళ మీద కూర్చొని ఆ హార్ట్ కార్తీక్ వైపు పెడుతుంది. అది చూసిన వెంటనే కార్తీక్ కళ్ళలో నీళ్ళొస్తాయి. అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ ఇచ్చి తన మెమరబుల్ మూమెంట్ని మిస్ కాకుండా పిక్స్ వీడియో తీయమని అను ఎదురుగా వచ్చి కింద కూర్చోబోతుంటే వద్దు నుంచోమని కళ్ళతోనే చెప్తుంది అను. ఆ హార్ట్ సింబల్ ఇస్తూ I love you so much Karthik అంటుంది. కార్తీక్ అంత కలగా అనిపిస్తుంది. అను ఇలా చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయని కార్తీక్ చాలా సంతోషంగా ముందుకు వెళ్ళి హార్ట్ సింబల్ని తీసుకొని అది నడుముని పట్టుకొని పైకి లేపి ఎత్తుకొని కిస్ చేస్తాడు. అక్కడ అదంతా కామన్ అవడంతో అతను వీడియోస్ ఆపేసి ఒక పిక్ తీసి ఆ ఫోన్ని వాళ్ళ దగ్గరలో పెట్టి వెళ్ళిపోతాడు. కార్తీక్ మాత్రం అను పెదవుల్ని వదలకుండా ముద్దు పెడుతూనే ఉంటాడు. అప్పటికి అను బాడీలో వణుకు తగ్గకపోవడంతో తనని వదిలి అను కళ్ళలోకి చూస్తూ లవ్ you టూరా అని అంటాడు. వెళ్దామంటే ఊరుకోదని తెలిసిన కార్తీక్ అనుని ఎత్తుకొని కారు వైపు అడుగులు వేస్తాడు. ఈసారి వదలమని అనదు. అను సైలెంట్గా కారులో కూర్చొని కార్తీక్ని చూస్తూ ఉంటుంది. హోటల్ రాగానే ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోతారు. రూమ్లోకి వెళ్ళిన కార్తీక్ డోర్ క్లోజ్ చేసి కోట్ తీసేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే వెనుక నుంచి హత్తుకొని ఇప్పుడు చాలా పని ఉంది, తర్వాత ఫ్రెష్ అవుదువులే అంటే కార్తీక్ ఒక 5 మినిట్స్ ప్లీజ్ అంటే ఇప్పుడు చాలా వణుకుతున్నావు, స్నానం కన్నా నీకు వెచ్చదనం అవసరం అని అంటాడు. అవునా, హీటర్ ఉన్నట్టుంది ఆన్ చేస్తానంటూ ముందుకు వెళ్తుంటే అను ఆపి ఆమెని అమాంతం ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీద వాలి అను చెవిలో హీట్ నేను ఇస్తాను కదా అంటాడు. ఇంకా అను శరీరం వణికిపోతూనే ఉంది. ఇంకా లేట్ చేయడం ఇష్టం లేని కార్తీక్ అను పెదవుల్ని అందుకుంటాడు. ఇంతవరకు అంత చల్లటి ప్రదేశానికి రాని అను ఆ చలిని తట్టుకోలేక బాగా వణికిపోతూ ఉంటే ఆ వణుకు తగ్గించే ప్రయత్నాలు చేస్తాడు కార్తీక్. అను వస్త్రాల్ని నేలకు చార్చి తనని చుట్టేస్తాడు. అనుకి ఇంకా వణుకు ఎక్కువవుతుంటే పెదవులు కదులుతూ ఉంటే సుతిమెత్తగా వాటిలోని మధురిమని దోచుకుంటూ ఇద్దరికీ ఒక బ్లాంకెట్ కప్పి అను వణుకును తగ్గించి తన శరీరంలోకి వేడి తెచ్చే ప్రయత్నం చేస్తాడు. అతని ప్రయత్నానికి సహకరిస్తూ అతని గెలిపిస్తూ అను కూడా గెలుస్తూ ఉంటుంది. అతని చేతులు తాకని చోటే లేకుండా అను శరీరాన్ని తాకుతూ ఉంటే అతని పెదవులు మాత్రం అను హృదయం మీద ఒక పెద్ద ప్రయాణమే చేస్తూ ఉంటాయి. ఎన్నిసార్లు చేసినా మరలా అదే స్థానంలోకి చేరిన కార్తీక్ పెదవుల మధ్య నలుగుతున్న అను మధువులు తనలో ఉన్న కాస్త వణుకు తగ్గిస్తే అను కార్తీక్ తల మీద చేయి వేసి జుట్టులోకి వేలు పోనిస్తుంది. ఇద్దరి మధ్య చేరి వారిని పెనవేసుకోవాలని తహతహలాడుతున్న గాలికి కూడా చోటివ్వకుండా ఒకరినొకరు సొంతం చేసుకుంటారు. అలసిన దేహాలతో ఇద్దరు ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయి నాకు నీతో ఇలాగే ఉండిపోవాలని ఉంది అంటాడు కార్తీక్. ఉండు, ఎవరొద్దన్నారు అంటుంది అను. నువ్వే ఇంకెవరు రాక్షసివి కదా, పద్దాక దూరం జరుగు దూరం జరుగు అంటావు అని కంప్లైంట్ చేస్తాడు కార్తీక్ అను నడుముని సవరిస్తూ. నువ్వే దూరంగా ఉంటున్నావు మరి.
ఎప్పుడూ కూడా నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు కదా అని అంటుంది. కార్తీక్ చేతిని తన నడుము మీద నుంచి తీసేస్తూ. ఇదిగో ఇదే వద్దని చెప్తున్నాను భార్యామణి గారు అంటాడు కార్తీక్. భార్యామణి ఏంటి కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి నాకు అని అంటుంది అను. Thanks అను, నువ్వు నా లైఫ్లోకి రాకుండా ఉంటే నేను చాలా మిస్ అయ్యేవాడిని అని అంటాడు అను ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని. నేను కూడా అంటుంది కార్తీక్ కళ్ళలోకి చూస్తూ. అను కూడా. అను నుదుటి మీద ముద్దు పెట్టి కాసేపు రెస్ట్ తీసుకో అని అంటాడు. లేదు, ఇందాక తీసిన పిక్స్ నాకు పంపవా అని అడుగుతుంది. అనుకి అన్ని పిక్స్ పంపించిన తర్వాత తన ఫోన్ ఇచ్చి ఇందులో చూడు అని చూపిస్తాడు. అండ్ లాక్ ప్యాటర్న్ కూడా చెప్పి నీ ఫింగర్ కూడా యాడ్ అయి ఉంది అంటాడు. ఆ పిక్స్ ఒక్కొక్కటిగా చూస్తూ వావ్ చాలా బాగా వచ్చాయి, అప్పుడే గ్రూప్లో కూడా పెట్టావా అంటుంది. అనుకి కార్తీక్ ముద్దు పెట్టిన వీడియో తప్ప మిగిలిన అన్ని ఫొటోస్ గ్రూప్లో పెట్టడంతో శ్వేత, రిషి నుంచి మెసేజెస్ మొదలవుతాయి. అవన్నీ చూసి నవ్వుకుంటూ అను కూడా రిప్లై ఇస్తుంది. కార్తీక్ మొబైల్ నుండైనా ఇస్తున్న రిప్లైని పట్టి అది అను అని అర్థమైన శ్వేత మీ పిక్స్ సూపర్గా ఉన్నాయని రిప్లై ఇస్తుంది. నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. మీరు ఇక్కడ ఉండి ఉంటే అందరం కలిసి మంచి మంచి పిక్స్ దిగేవాళ్ళం అంటుంది అను. నెక్స్ట్ టైం వెళ్దాంలే అను. సరే ఒక చిన్న పనుంది బాయ్ అని ఆన్లైన్లో నుంచి వెళ్ళిపోతుంది శ్వేత. ఫోన్ పక్కన పెట్టి తననే చూస్తున్న కార్తీక్ని చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావని బెడ్షీట్ని సరిగ్గా కప్పుకుందో లేదో చూస్తూ చిన్నగా అడుగుతుంది. అను నడుము పట్టి దగ్గరకు లాక్కొని ముఖమంతా ముద్దులతో ముంచెత్తే ప్రేమని మొత్తం తెలుపుతూ అను కళ్ళలోకి చూస్తూ I love you రా అంటాడు. నిన్ను చాలా బాధ పెట్టాను కదా, అయినా ఎందుకు నేనంటే ఇంత పిచ్చి ప్రేమ, ఇలా అంటే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతానంటుంది అను. నేను వెళ్ళనివ్వనుగా అంటాడు. నీకు చెప్పకుండా వెళ్తాను, నాకు చెప్పకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, అది నాకు తెలుసు అంటాడు కార్తీక్. అయితే నేను వెళ్ళాలనుకుంటే నువ్వే తీసుకెళ్ళాలని కూడా చేయగలను అని కూడా నీకు తెలుసు కదా అని అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి. తెలుసు అమ్మడు, అయినా ఇప్పుడు ఎందుకు ఈ అలకలు చెప్పు, నేను ఇంకా పాస్ట్ గురించి మాట్లాడనులే అంటాడు. సరే సరే అంటూ ఫోన్ తీసుకొని పిక్స్ చూస్తూ కార్తీక్ తనని ముద్దు పెడుతుంటే తీసిన వీడియో చూసి అయ్యో ఇది కూడా రికార్డ్ అయింది కార్తీక్, అది డిలీట్ చేయబోతుంటే ఆమె దగ్గర నుంచి మొబైల్ లాక్కొని ఇది నా మెమరీస్ డిలీట్ చేయొద్దంటాడు. కార్తీక్ ప్లీజ్ ఇలా ఇవ్వు, ఎవరైనా చూస్తే బాగోదని అంటుంది అను. ఎవరు చూస్తారు, ఎవరూ చూడరు, నేను వీటిని లాక్ చేసుకుంటాను, నేను కావాలన్నప్పుడు నేను మాత్రమే చూస్తానంటాడు. ఆయన నా మొబైల్ నువ్వు తప్ప ఎవరూ యూజ్ చేయరను అని అంటాడు. అబ్బా ఎందుకైనా అవి అని అంటుంది అను. నీతో కలిసి వచ్చిన ఫస్ట్ ప్లేస్, పైగా మనము వచ్చిన ఫస్ట్ హనీమూన్ ట్రిప్, ఈ ప్లేస్లో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి, అన్నీ కావాలి అంటాడు. అసలు చెప్తే వినవని మిగిలిన పిక్స్ కూడా చూస్తూ ఆ ఫోన్ని స్వైప్ చేస్తూనే అలసిపోయిన అను నిద్రపోతుంది.
నిద్రపోతున్న అను చేతిలో నుంచి ఫోన్ పడిపోతుంటే దాన్ని తీసి పక్కన పెట్టి తనని అడ్జస్ట్ చేసి అనుని చూస్తూ నిద్రపోతాడు. ఈవినింగ్ కాస్త రాత్రి అవడంతో కిందకి ఫోన్ చేసి ఇండియన్ ఐటమ్స్ కొన్ని, అక్కడ హోటల్ స్పెషల్ ఐటమ్స్ కొన్ని ఆర్డర్ చేస్తాడు కార్తీక్. ఎప్పుడూ 7:30కే నిద్రలేచిన అను మెల్లిగా కళ్ళు తెరుస్తూ తనను తాను చూసుకొని బ్లాంకెట్ సరిచేసుకొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తున్న కార్తీక్ని చూసి, నువ్వు అసలు నన్ను లేపవెందుకు ఏ టైం అయినా అని గొడవ చేయబోతుంది. ప్రశాంతంగా నిద్రపోతున్నావు చాలా రోజుల తర్వాత, ఎందుకు లేపుతాను అంటాడు కార్తీక్. సరే అయితే బాగా నిద్రొస్తోంది పడుకుంటానంటుంది. గబగబా ల్యాప్టాప్ పక్కన పెట్టి వచ్చి, వద్దు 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 బంగారం కదు లేమ్మా, కొంచెం తినేసి పడుకుందు గాని నిన్ను అసలు డిస్టర్బే చేయను అని అంటాడు కార్తీక్. నువ్వే అన్నావు కదా పడుకుంటే డిస్టర్బ్ చేయను అని, పడుకొని మత్తుగా అంటూ కళ్ళు మూసుకుంటుంటే నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా అని సీరియస్గా అంటాడు కార్తీక్. వద్దు మహానుభావ నేనే లేస్తానని అను లేచి ఆ బ్లాంకెట్తోనే వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి నైట్ డ్రెస్లో బయటకు వస్తుంది. అను వచ్చేసరికి ప్లేట్లో అన్ని ఐటమ్స్ పెట్టి ఇది ఇక్కడ స్పెషల్ ఐటమ్ టేస్ట్ చేయని తినిపిస్తుంటాడు. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళిన దివ్య తన వర్క్లో బిజీగా ఉంటే ఇన్ని రోజుల తర్వాత ఆఫీస్ గుర్తొచ్చిందా అని అడుగుతుంది ప్రీతి. జాబ్ మానేద్దాం అనుకున్నాను ప్రీతి, కానీ ఆలోచనలోనే ఉన్నానని అంటుంది. అవునా, దేని గురించి ఆలోచన అని అడుగుతుంది ప్రీతి. ప్రస్తుతానికి మనసు చాలా సందిగ్ధంలో ఉంది. కొన్ని రోజుల వరకు నన్ను ఏమీ అడగొద్దు ప్లీజ్ అంటుంది దివ్య. సరే, నా నుండి తప్పించుకోగలవు కానీ సూర్య నుంచి కాదుగా, అదిగో వస్తున్నాడు తనకే చెప్పుకొని రీజన్స్ అన్నీ. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రీతి. అక్కడికి వచ్చిన సూర్యని చూసి తన వర్క్ చేసుకోబోతుంటే సూర్య వచ్చి తన పక్కన కూర్చొని ఎందుకు నా నుంచి తప్పించుకోవాలని చూస్తున్నావని అడుగుతాడు. అదేం లేదు సూర్య, ప్లీజ్ నాకు కాస్త టైం కావాలని అడుగుతుంది. సరే ఈ రోజు వచ్చావు కదా, నువ్వు వర్క్ మొత్తం ఒకేసారి మీద వేసుకొని చెయ్యకు, నేను నీకు హెల్ప్ చేస్తానని ఒక ఫైల్ తను తీసుకొని వెళ్తాడు. అక్క దూరం అయితే ఓర్చుకోగలిగిన నువ్వు నా విషయంలో భరించలేవు సూర్య, నాకు ఆ విషయం అర్థమవుతోంది. నిన్ను బాధ పెట్టాలని నేను అస్సలు అనుకోవట్లేదని తనకు తాను చెప్పుకుంటుంది. కానీ బావ మీద నాకు నమ్మకం ఉంది, ఏదో ఒకటి చేస్తారని అనుకుంటూ వర్క్ చేసుకుంటుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.